మామిడి చెట్టుకి ఇంకా కొన్ని మామిడికాయలు తెంపలేదు కదా, థర్డ్ హార్వెస్ట్ చేస్తామని చెప్పాను కదా, ఇప్పుడైతే థర్డ్ హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చూడండి, ఇంకా పైన కొన్ని కొన్ని అయితే ఉండిపోయాయి. ఇంకా ఇవి ఇంకా వర్షం కూడా పడిపోతుంది, గాలి కూడా వస్తుంది, ఇంకా రాలిపోతాయి అనేసి థర్డ్ హార్వెస్ట్ చేస్తున్నాము. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ హార్వెస్ట్, సెకండ్ హార్వెస్ట్ చేసాము, ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంకా ఇక్కడ నుంచి అందిన వరకు అయితే ఇలా కట్టెతో అయితే తెంపుతున్నారు మా సార్. ఇంకా చూడండి, ఇటువైపు ఉన్నాయి కొన్ని అయితే అందుతున్నాయి, ఇంకా కొన్ని ఏమో రావట్లేదు. ఏంటంటే ముఖ్యంగా ఇది కట్టె అనేది చాలా వెయిట్ ఉండిపోయింది, అసలుకి అది తెంపడానికి సరిగ్గా రావట్లేదు, ఇంకా బెండ్ అవుతూ ఉందన్నమాట. అది సన్నగా ఉన్నా కానీ అంత హైట్ అయితే పోవట్లేదు, కట్టె చాలా వెయిట్గా ఉంది. ఇంకా కొంచెం వరకు అందిన వరకు అయితే ఇలా కట్టెతో అయితే తెంపుతున్నాము. చూడండి, ఒకటైతే అక్కడ సైడ్ పడిపోయింది, అక్కడ పక్కన ఇల్లులు ఉన్నాయన్నమాట, వాళ్ళ ఇంట్లో అయితే పడిపోయింది. ఇంకా అక్కడ ఎవరైనా ఉంటే పాపం వాళ్ళపైన పడిపోతుందని చెప్పేసి ఇంకా అవన్నీ వదిలేసాడనమాట. ఇంకా వచ్చిన కాడికి మాత్రమే తెంపాము. కట్టెకైతే బ్యాగ్ కట్టాము కదా, ఇంకా అందులోకి అయితే లాగితే అందులో పడిపోతాయి. ఇది రావట్లే అని చెప్పేసి ఏం చేశాడంటే ఇలా కొట్టాడు, అది వచ్చేసి సడన్గా అమ్మ పైన జస్ట్ ఇంకా పడలేదు, కొంచెం ముందైతే వచ్చి పడింది, లేకపోతే పైనుంచి వచ్చి తలపైన అయితే పడుతుండే అనమాట. ఇంకా ఇలా కాదు, ఇంకా వదిలేసేయండి అని చెప్పేసి ఇంకా చెట్టు పైకి అయితే ఎక్కుతున్నాడు ఇంకా ఈయన. ఇంకా ఇప్పుడు ఈ రోజైతే ఇంకా మొత్తం చివరి వరకు అయితే ఎక్కాడు, ఎందుకంటే ఇదే లాస్ట్ హార్వెస్ట్ కదా, ఇంకా ఫుల్గా అయితే తెంపేసేయాలి, లేదు అంటే ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోయాయి, కింద పడిపోతున్నాయి. ఇంకా చిన్నగా ఉన్న పెద్దగా ఉన్నది తెంపాలి. ఇంకా కొన్ని చిన్న చిన్న కూడా ఉన్నాయి, కొన్ని ఇంకా పెద్ద కూడా ఉన్నాయి. పాపం ఇంకా మెల్లిగా అయితే ట్రై చేసుకుంటూ అయితే ఎక్కుతున్నాడు. అంతకుముందు వీడియో నేను ఫుల్గా ఎక్కడం చూపించలేదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇక్కడ వరకు అందినవైతే తెంపేస్తున్నారు. ఇంకా మా చిన్నల్లుడు అయితే క్యాచ్ పట్టుకుంటున్నాడు. ఇంకా మమ్మీను ఇంకా కన్నయ్య అయితే ఇలా బెడ్షీట్ అయితే వేసి అందులో అయితే పట్టుకోవచ్చు. ఇలా క్యాచ్ పట్టుకుంటేనంటే దెబ్బ అయితే తగులుతుంది. కొన్ని అయితే మిస్ అయిపోయి కింద కూడా పడి ఇలా పగిలిపోతున్నాయి అన్నమాట. ఇంకా వాటిని మనము ఎక్కువ రోజులు పెట్టుకోలేము, ఇంకా ఆ రోజే కట్ చేసుకొని తినేసేయాలి. ఇంకా అలా అని చెప్పేసి ఇలా అయితే పట్టుకొని వేస్తున్నారనమాట పైనుంచి.
కానీ చెట్టు ఎక్కడం చాలా కష్టం అసలుకి. వాటిపైన ఎలాంటి పురుగులు ఉంటాయో తెలీదు, ఏముంటాయో కూడా తెలీదు. అక్కడైతే తొండ ఉంది, ఇంకా తను ఫస్ట్ ఆ తొండని ఎలగొట్టేసి ఇంకా ఇప్పుడైతే ఎక్కుతున్నాడు. కానీ చీమలు కూడా ఉంటాయి. ఇంకా ఫస్ట్ చీమలు ఉన్నాయని చెప్పేసి లక్ష్మణ్ రేఖ అయితే చెట్టు కూడా రాసాము. ఇంకా చీమలు కూడా ఉండవు కదా అనేసి చూడండి ఇలా పైనుంచి అయితే వేస్తున్నారు. ఇంకా అందిన వరకు చేతితో అయితే తెంపినాడు. ఇంకా ఇప్పుడైతే ఇంకా అదే కట్ట చిన్న కట్టెకి మళ్ళీ ఒక బ్యాగ్ అయితే కట్టేసాము. కట్టేసి వాటిని కూడా ఇలా అయితే తెంపుతున్నాము. చూడండి, ఇది చిన్న కాయ కింద ఉందన్నమాట. ఇది నేనైతే చేతితో అయితే తెంపుతున్నాను. ఇంకా ఇది ఎప్పుడంటే అప్పుడు తెంపుకోవచ్చు, కానీ ఇంకా మీకోసం అని ఇలా చూపిస్తున్నాను. కానీ చాలా వరకు అయితే తగ్గిపోయాయి. 2 హార్వెస్ట్ అయిపోయాయి కదా, వాటిలో కూడా బాగానే వచ్చాయండి. మ్యాక్సిమం చెప్పలేము, కేజీస్ నేను కౌంట్ చేయలేదు, కానీ బాగానే వచ్చాయన్నమాట. చూడండి, కొన్నేమో చెట్టు పైన ఇట్లా మక్కిపోయాయి. చూడండి, ఇది సగం వరకు చూడండి ఇలా ఎల్లో కలర్ అయిపోయింది. కొన్ని ఇలా పైనే మక్కిపోతున్నాయి. ఇలా ఏమవుతుందంటే ఆ గాలి వచ్చినప్పుడు చూడండి ఇలా మక్కిపోయి ఉంటాయి కదా, పైన పిట్టలు కానీ ఏమన్నా ఉన్నప్పుడు ఇంకో ఇలా మొత్తం తినేసాయి. ఇది పైనే ఉందన్నమాట, చెట్టుకే ఉంది. ఇంకా చెట్టు పైన ఉంది అనుకుంటా, మా సార్ పైన నాకు మీద ఇసిరేసాడు. ఇంకా ఇది చూసి చూడండి మొత్తం లోపల అంతా తినేసింది. చూడండి లోపల పురుగు కూడా ఉంది, కనబడుతుందా? ఇది ఉందన్నమాట. ఇంకా పిట్టలు పైకి వస్తూ ఉంటాయి. ఇక్కడ మా సైడ్ అయితే కోతులు అయితే ఏం లేవన్నమాట. ప్రజెంట్ అయితే పిట్టలు ఇలా సగం తినేసి అలా వదిలేస్తూ ఉంటాయి. ఇంకా చాలా వరకు అయితే ఇట్లా కొంచెం గట్టిగా లేవు కాయలు, కొంచెం మెత్తగానే అయిపోయాయి. చెట్టు పైన కొన్ని అయితే మక్కుతున్నాయి. ఇంకా అలానే ఉంచేస్తే ఏంటంటే ఇంకా వర్షం పడి పడిపోతాయి, పురుగు కూడా స్టార్ట్ అయిపోతుంది అనేసి ఇంకా తెంపేస్తున్నాము. ఇంకా ఈసారి హార్వెస్ట్ అయితే ఇదే అన్నమాట. 3 హార్వెస్ట్ చేసాము ఈ సంవత్సరము. కానీ చాలా వరకు అయితే కాపు మంచిగానే వచ్చిందండి, చాలా బాగానే వచ్చాయి, పెద్ద పెద్ద సైజులో అయితే వచ్చాయి అన్నమాట. చూడండి ఇలా అయితే తెంపాము కాయలన్నీ, ఇన్నైతే ఉన్నాయి చాలా మట్టుకి.
చాలామందికి అయితే ఇచ్చామండి. మేము ప్రతిసారి అందరికి ఇస్తూనే ఉంటాము, ఇచ్చాము కూడా. ఇంకా ఇలా చిన్న చిన్న అయితే తెంపాము. ఇంకా కొన్ని ఇంటికైతే మమ్మీ పంపించింది. ఇంకా తిందాము అనేసి కట్ చేస్తున్నాము. కానీ అక్కడ ఉన్నప్పుడు కూడా కట్ చేసాము. కానీ ఎందుకు తెంపాము అని అసలు అనిపించిందండి. అసలుకి ఎందుకు తెంపాము అని కాదు, ఎందుకు వదిలేసాము, సెకండ్ హార్వెస్టే చేసేస్తే అయిపోతుంది కదా అని అనుకున్నాము. ఇంకా ఇప్పుడైతే నేను ఇది క్లీన్ చేస్తున్నాను, కడిగేసి కట్ చేద్దామని కట్ చేస్తున్నాను. అంటే మీకు కూడా చూపిస్తామనేసి, ఎందుకు అనేది మీకు చెప్తూ ఉంటాను, ఫర్దర్గా కట్ చేస్తూ చెప్తూ ఉంటాను. అసలు సెకండ్ హార్వెస్ట్లోనే మొత్తం కాయలు తెంపాల్సింది. ఇంకా మేము అప్పుడు చిన్నగా ఉన్నాయి, ఇంకా పెరుగుతాయిలే అనేసి వదిలేసాము. కానీ అలా వదిలేసినందుకైతే ఇప్పుడు చాలా వరకు కాయలు అనేసి పాడైపోయాయి. ఇది చూసారు కదా ఎంత నీట్గా ఉందో, అసలు ఎక్కడ ఎలాంటి మచ్చ లేదు, ఎలాంటి పురుగులు కానీ దెబ్బ తగలం కానీ ఎక్కడా లేదనమాట. ఈ కాయకి చాలా ఫ్రెష్గానే ఉంది. కానీ ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా, చూడండి ఎలా ఉంటుందో చూద్దాం మనం కూడా. చూసారా ఎలా వచ్చేసిందో చూడండి, ఇందులో పురుగు కూడా ఉంది. కానీ మేమైతే షాక్ అయ్యామండి. ఈ హార్వెస్ట్ చేశాక సరే కట్ చేసుకొని తిందాము అనేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ ట్రై చేసాము. అందులో 3-4 కాయలు కట్ చేస్తున్నా కొద్దీ ఒక్కొక్క కాయ ఇలానే వచ్చేసింది అనమాట. కచ్చిగా ఉన్న కాయ పర్లేదు, కొంచెం బెటరు. ఇలా కొంచెం మెత్త మెత్తగా వచ్చాయి, కొంచెం అక్కడక్కడ ఎల్లో కలర్లో ఉన్నాయి కదా. ఇలా ఉన్నప్పుడు చూడండి ఎలా వస్తున్నాయో, చూడండి ఎలా పురుగులు ఉన్నాయో. అసలుకి ఈ కాయకి ఏమైనా ఎక్కడైనా ప్రాబ్లమే లేదు, అసలుకి ఎలాంటి దెబ్బ తగలలేదు, ఎలాంటి మరక కూడా లేకుండా. కానీ ఇంత పెద్ద మరక అనేది లోపల ఉంది చూడండి, ఎంతగా పాడైపోయింది కాయ. అసలుకి మేము నార్మల్గా ఇంట్లో పండించుకునే వాళ్ళకే ఇలా ఉంటే, తోట ఉన్న వాళ్ళు పండిస్తూ ఉంటారు, వాళ్ళు కూడా హార్వెస్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఇలా ఫేస్ చేయొచ్చు ఇలాంటి ప్రాబ్లమ్స్ని. కానీ మాకు ఇలా జరగడం ఫస్ట్ టైం అనమాట. అసలుకి ఎప్పుడు ముందుగానే తెంపేస్తాము, ఈసారి ఎందుకు కొన్ని చిన్నగా ఉన్నాయని వదిలేసాము. వదిలేసినందుకు ఇలా అయితే వచ్చింది. ఏంటంటే ఇంకా ఎండాకాలంలోనే తెంపాలి, ఇలా వర్షాకాలంలో వర్షాలు పడుతున్నప్పుడు ఇంకా తెంపొద్దు. వర్షాలు పడుతున్నాయి అంటే కంపల్సరీ ఇలా పురుగు వచ్చేస్తుంది అని అర్థమైందనమాట. చూడండి ఈ కాయ కూడా ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉందో చూడండి. ఇక్కడ ఏమైనా మీకు పుచ్చు కనిపించిందా? ఇక్కడ ఏం పుచ్చు లేదు, కానీ ఇన్ని లోపల చూడండి ఎంత పుచ్చులు వచ్చిందో లోపల. ఒక పద్యం కూడా ఉంది కదా, మేగిడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అని. చూడండి పై వరకు ఎంత నీట్గా ఉందో, ఫ్రెష్గా ఉందో, కానీ లోపల మాత్రం ఇలా అయితే మరకలు పురుగులు అయితే ఉన్నాయి. ఈ వర్షాకాలంలో మీరు కూడా ఇలా అయితే మామిడి పళ్ళు అయితే కొనకండి. కొన్నా కానీ పర్లేదు, కట్ చేశాక ఒక్కసారి తినే ముందు చూసుకొని తినండి. ఇది మా ఇంట్లో జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను, ఇంకా బయట సంగతి నాకు తెలియదు. మేమైతే ఎప్పుడూ మామిడి పళ్ళు బయట కొనలేదు, అన్నీ ఇంట్లోవే అన్నమాట. ఈసారి అయితే నేను అన్నీ ఇంట్లోవే తిన్నాను, ఈసారి అసలు నేను బయట కొనలేదు మామిడి పళ్ళు. చూడండి, మీకు చూపించడం కోసం నేను ఇలా అయితే కట్ చేస్తున్నాను, ఎవరినైతే ఉద్దేశించి కాదు. ఒకవేళ ఎవరింట్లో అయినా ఇలా మామిడి చెట్టు ఉంటే ముందుగానే హార్వెస్ట్ అయితే చేసేసుకోండి. ఇలా వర్షాలు పడేటప్పుడు అయితే హార్వెస్ట్ చేయకండి, ఇలా అయితే పురుగులు వస్తాయి. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా ఒక్కొక్క కాయ సైజు ఎంత ఉంటుంది అనేసి. ఇది చూడండి, ఒకే కాయ పెద్ద సైజు కాయ ఒక్కటొచ్చి 955 గ్రామ్స్ అయితే ఉందండి. అంటే కేజీ, మ్యాక్సిమం కేజీ అయితే ఉందన్నమాట కాయ. చూడండి, ఈ కాయ అయితే చూపిస్తున్నాను. ఇది ఫుల్గా అయితే కచ్చిగానే ఉంది, ఇంత పెద్ద కాయ అండి. ఇది నా రెండు చేతుల్లో అయితే పడుతుంది. ఇక్కడ మాత్రం కొంచెం మచ్చగా ఉంది, ఇదైతే కట్ చేసి చూపిస్తాను. ఈ కాయ వచ్చే 1 kg ఉందన్నమాట. చాలా పెద్ద పెద్ద సైజులో అయితే వస్తాయి మా మమ్మీ వాళ్ళ మామిడి చెట్టుకి. ఇప్పుడు ఈ కాయనైతే నేను కట్ చేసి చూపిస్తున్నాను. ఇందులో అయితే పురుగులు ఉంటాయా ఉండవా అని దీన్ని బట్టి తెలుస్తుంది. కచ్చిగా ఉన్న మామిడికాయలు ఎలా ఉంటాయి, కొంచెం మెత్తగా ఉన్నాయి ఎలా ఉంటాయి అని. ఓకే, ఇదైతే బెటర్గానే ఉంది చూడండి, కచ్చిగా ఉన్న ఎక్కడైతే ఏమీ లేవన్నమాట. ఇదైతే ఈజీగానే తినొచ్చు. కానీ ఇంకా చెట్టు పైన కొంచెం మెత్తగా ఎల్లోయిష్గా ఉన్నాయి మాత్రమే అలా ఉన్నాయని కొంచెం డౌట్గానే ఉంది. ఇంకా ప్రజెంట్ అయితే చాలా వరకు అయితే పాడైపోయాయి. ఇందులో అయితే ఏం లేదండి, బాగానే ఉంది. కానీ ఈసారి హార్వెస్ట్ అయితే మాకు ఇలా వచ్చేసింది. చాలా సాడ్గానే ఉందన్నమాట, బాధగానే ఉంది. చూడండి, ఇక్కడ కొంచెం మరకుందని చెప్పాను కదా, ఇక్కడ కూడా అలా ఏం లేదండి. ఓన్లీ పైన తోలు మాత్రమే అలా ఉంది, మిగతాదంతా బాగానే ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ పాడైపోయాయి కదా చూడండి. ఇప్పుడు ఇది కూడా చూపిస్తున్నాను, ఇది కూడా కచ్చిగానే ఉంది కదా. ఇక్కడ అన్ని ఫుల్గా మచ్చలు ఉన్నాయి. ఒకసారి టెస్ట్ చేద్దామని చూశాను, ఇలా మచ్చలు ఉన్నాయి అని కనిపిస్తే ఇది కూడా అలానే ఉందండి. కానీ కచ్చిగా ఉంది, ఇందాక బాగుంది కదా. ఇది అలా కట్ చేస్తున్నందుకు చూడండి ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఇవన్నీ వేస్ట్గా పడేయకుండా నేనైతే మన గార్డెన్ కోసం అయితే యూస్ చేసుకుంటాను. ఇంకా అమ్మ అయితే కొన్ని మామిడి పండ్లు కూడా పంపించింది, ఎందుకంటే ఇంట్లో మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా కొన్ని ఉండే, అప్పుడప్పుడు పైనుంచి కొన్ని పడుతూ ఉంటాయి కదా, అవి కూడా అలానే స్టోర్ చేసి పెట్టింది. ఇంకా అవి నా దగ్గర ఇప్పుడు ఇందాక 4-5 కూడా కట్ చేశాను, అన్నీ ఇలానే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఇలా కట్ చేసేసి బెల్లం కలిపేసి నేను ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్ అయితే చేస్తాను. మొక్కలకైతే మంచి హెల్దీగా అయితే ఫర్టిలైజర్ ఉపయోగించుకోవచ్చు.
ఇదే అండి ఈరోజు హార్వెస్ట్. కొన్ని వరకు అయితే ఓకే, మిగతా అన్నీ ఇలా ఉన్నాయి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదైతే ఆల్మోస్ట్ పాడైపోయింది. ఇంకా ఇవన్నీ ఒక బిన్లో అయితే వేసేస్తాను, డబ్బాలో అయితే వేసి పెట్టేస్తాను. మీరు కూడా అయితే ఒకసారి అయితే చెక్ చేసుకొని మామిడి పళ్ళు అయితే తినండి. రోడ్డు పైన ఇప్పుడు రోడ్ సైడ్లో అమ్ముతూ ఉంటారు కదా, ఇప్పుడు కూడా ఇంకా ఉంటే ఒకసారి అయితే చెక్ చేసి తినండి ఫ్రెండ్స్. బాయ్.